చిల్డ్రన్స్ పార్క్ గణేష్ ఉత్సవ కమిటీ సమితి ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు. నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో ఆంజనేయ స్వామి గుడి వెనక చిల్డ్రన్స్ పార్క్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలను నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది ఐదు రోజుల పాటు గణేష్ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా నాలుగవ రోజు అయిన మంగళవారం నాడు సితారా హోటల్ ఆధ్వర్యంలో భారీగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా ప్రజలు, భక్తులు పాల్గొని అన్న ప్రసాద వితరణను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో చిల్డ్రన్స్ పార్క్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు మరియు గణేశుని భక్తులు పాల్గొన్నారు.
గణేష్ ఉత్సవ సమితి చిల్డ్రన్స్ పార్క్ సెంటర్ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలు, నవరాత్రులు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ప్రస్తుత సంవత్సరం ఐదు రోజుల పాటు గణేష్ ఉత్సవాలను మన సంస్థ ఆధ్వర్యంలో దిగ్విజయంగా నిర్వహిస్తూ, ఈరోజు సితారా గ్రాండ్ హోటల్ వారి ఆధ్వర్యంలో విశేషమైన అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే గత ఐదు రోజులుగా సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, తద్వారా ప్రజల్లో సేవా కార్య సేవా గుణాన్ని, భక్తి భావాన్ని పెంచే విధంగా మా సభ్యులందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. అలాగే గత మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించేందుకోసంగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు లడ్డు మహాప్రసాదాన్ని వేల వేయడం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి ఊరేగింపు విశేషంగా మేళతాళాలు, డీజేలు, తప్పెట్లు, తాళాలు, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. దీనిలో కూడా విశేషంగా వేలాదిగా భక్తులు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారి ఊరేగింపు నిమజ్జన కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ మహా అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొంది అష్ట ఐశ్వర్యాలను, అందరూ కూడా ఆరోగ్యాలను మంచిగా ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఆంజనేయ స్వామి గుడి వెనుక విక్రమసింహపురి గణేష్ కమిటీ పేరుతో గత ఇది ఈ సంవత్సరం మూడో సంవత్సరం. గత మూడు సంవత్సరాల నుంచి విఘ్నేశ్వర ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటూ వస్తున్నాం. అట్లానే ఈ ఈరోజు ప్రతి వినాయక చవితి స- సందర్భంగా ప్రతి వినాయక చవితి నాలుగో రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాం. దాదాపు వెయ్యి మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నదాన ప్రసాదం తినడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ విధంగానే ఇక్కడ జరిగి ఇక్కడ వినాయక చవితి కార్యక్రమం జరగాలని వేలంపాట జరుగును. రేపు మొత్తం స్వామివారి నిమజ్జన కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటలకి జరుగును. అందరూ గణేష్ ఉత్సవ ఆ, కమిటీ తరఫున అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు. ఇక్కడ సెలవు పార్క్ దగ్గర మూడు సంవత్సరాల నుంచి మేము గణేష్ ఉత్సవాలు పాల్గొంటున్నాం.
అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి గణేషుని దర్శించి వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకొని వాళ్ళకి ఐశ్వర్య కలగాలని ఆశిస్తూ, ఇట్లు సేవా కమిటీలో మేము కూడా ఒక భాగస్వామ్యం అయినందుకు చాలా గర్వపడుతున్నాము. ప్రతి ఒక్కరిది ఇది మందే అనుకొని చేస్తున్నాము. రేపు లడ్డు వేలం పాట ఉన్నది. ఈరోజు సాయంకాలం లడ్డు వేలం పాట ఉంది. ఎల్లుండి వచ్చి నిమజ్జనం ఉంది. అందరూ పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.